అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు మార్నింగ్ సెషన్లో జరిగినటువంటి ఎగ్జామ్కు సంబంధించినటువంటి ప్రశ్నల సరళి అనేటువంటిది ఏ రకంగా ఉన్నది, ఎగ్జామినర్ ఎలాంటి అంశాలపైన ప్రశ్నలు అనేటువంటివి అడుగుతున్నాడు, ఏ క్లాసెస్ వరకు ప్రశ్నలు అనేటువంటివి అడుగుతున్నాడు, సబ్జెక్టుల వారీగా క్వశ్చన్స్ అనేటువంటివి ఏ రకంగా ఉన్నాయి అనేటువంటి అంశాలను మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. కొన్ని క్వశ్చన్స్కి సంబంధించి ఆన్సర్స్ని కూడా మనం క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం అనేటువంటి చేద్దాం. ఇక్కడ టెట్ డిఎస్సి ఇతర పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి regular updates, free content, free class అనేటువంటిది కూడా మీరు పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. చాలా ఫ్రీ కంటెంట్ అనేటువంటి క్విక్ రివిజన్కి ఉపయోగపడే విధంగా టెట్కు సంబంధించి డిఎస్సికి సంబంధించి మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరుగుతున్నది. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే ఈ వీడియో యొక్క టైటిల్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేటువంటివి వస్తాయి. అక్కడ బ్లూ కలర్ లింక్ పైన క్లిక్ చేసుకొని డైరెక్ట్గా జాయిన్ చేసి ఈ ఫ్రీ సర్వీస్ అనేటువంటిది పొందండి. అదేవిధంగా మన శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటి యాప్లో కనుక చూసుకుంటే చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది మీకు అందుబాటులో ఉన్నది. రెగ్యులర్గా ఇప్పుడు జరుగుతున్నటువంటి సెషన్స్ వారిగా చాలా క్వశ్చన్స్ అనేటువంటి ఆ ఫ్రీ మెటీరియల్ నుంచి అయితే రావడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా యూజ్ చేసుకోండి. శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటిది కనుక చూసుకుంటే ప్లే స్టోర్లో కూడా మీకు అందుబాటులో ఉంటుంది. లేదంటే ఈ మన కామెంట్ సెక్షన్లో నేను పిన్ చేసి పెడతాను, దానికి సంబంధించిన లింక్ అనేటువంటిది రెండో మెసేజ్గా డౌన్లోడ్ చేసుకోండి. ఆ ఫ్రీ మెటీరియల్ సెక్షన్ అనేటువంటిది ఉంటుంది. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఉంటాయి. చాలా క్వశ్చన్స్ అనేటువంటివి ఈ సెషన్స్ వారిగా రిపీట్ అవుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక ఈరోజు జరిగినటువంటి ఎగ్జామ్కు సంబంధించి ఉదయానికి సంబంధించినటువంటి క్వశ్చన్ పేపర్ ఎట్లున్నది అంటే సబ్జెక్టుల వారీగా మనం చూద్దాం. తెలుగు అనేటువంటిది సులభంగానే ఉన్నది యాజ్ యూజువల్గా, ఇంగ్లీష్ అనేటువంటిది కూడా సులభంగానే ఉన్నది. దాని తర్వాత కనుక చూసుకుంటే ఇక్కడ సైకాలజీ అనేటువంటిది ఒకటి రెండు క్వశ్చన్లు తప్ప మిగిలినటువంటి అన్ని క్వశ్చన్లు కూడా చాలా అప్లికేషన్తో కూడినటువంటి క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. చాలా చాలా టైం అనేటువంటిది కిల్ అయింది అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు అయితే చెప్పడం జరిగింది. ఇక మ్యాథ్స్ పరంగా చూసుకుంటే నాన్ మ్యాథ్స్ అభ్యర్థులు అయితే చేయలేని విధంగానైతే ఉంది, ఒకటి రెండు క్వశ్చన్స్ తప్ప. దాదాపుగా మ్యాథ్స్ వాళ్ళకు కూడా కొంత ఇబ్బంది పెట్టినటువంటి ఏరియాస్ అనేటువంటి మ్యాథ్స్లో ఉన్నాయి అనేటువంటి అంశాన్ని అయితే చాలామంది అభ్యర్థులు అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక సైన్స్ పరంగా చూసుకుంటే ఎక్కువగా ఎయిత్ నైన్త్ టెన్త్ పరంగా కవర్ కావడం జరిగింది. ఇక్కడ ఓవరాల్గా మనకు చూసుకుంటే కెమిస్ట్రీ నుంచి దాని తర్వాత ఫిజిక్స్కి సంబంధించి ప్రాబ్లమాటిక్గా క్వశ్చన్స్ అనేటువంటివి అయితే అడుగుతున్నారు అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు అయితే చెప్పడం జరిగింది. ఇందులో కనుక చూసుకుంటే క్వశ్చన్ పేపర్లో సులభమైనటువంటి అంశాలు ఉన్నాయి అంటే తెలుగు, దాని తర్వాత ఇంగ్లీషు, మిగిలినటువంటివి కొంత ఇబ్బంది పెట్టాయి అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు అయితే చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ కనుక చూసుకుంటే తెలుగుకు సంబంధించిన ప్రశ్నలు ఏ రకంగా వచ్చాయో వాటికి సంబంధించినటువంటి ఆన్సర్స్ని కూడా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం అనేటువంటి చేద్దాం. తెలుగుకు సంబంధించి నరసింహ శతక కర్త ఎవరు అనేటువంటిది అయితే అడగడం అయితే జరిగింది.
కాకుత్సం శేషప్ప కవి అనేటువంటి దీని యొక్క ఆన్సర్ అనేటువంటిది అయితే వస్తుంది. అయితే ఇక్కడ చూసుకుంటే పద్యం అనేటువంటిది కనుక చూసుకుంటే చదువని వాడు అగ్నుండగు అంటూ మనకు ఫిఫ్త్ క్లాస్కు సంబంధించి మొన్నటి వీడియో ఈ ఖచ్చితంగా ఈ ఏరియాస్ చూసుకొని వెళ్ళండి అనేటువంటి వీడియో మీకు చేసిన కేవలం నాలుగు వేల మంది మాత్రమే చూసిండ్రు. దాని నుంచి ఏడు క్వశ్చన్స్ అనేటువంటివి రావడం అయితే జరిగింది. కావాలంటే ఒకసారి చెక్ చేసుకోండి, మీకు అక్కడ అందుబాటులో ఉంచుతాను వీడియో చివరిలో. ఖచ్చితంగా ఈ వీడియోస్ అనేటువంటివి రెగ్యులర్గా అనాలిసిస్ చేసినటువంటి అనుభవం ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ఆ రకంగా మీకైతే వీడియోస్ అనేటువంటి అందించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. కాబట్టి రెగ్యులర్గా మీరు అప్డేట్లో ఉండేటువంటి ప్రయత్నం అనేటువంటి చేయండి. ఇక్కడ ఆ పద్యాన్ని కూడా మీకు ఇప్పుడు చూపించే ప్రయత్నం అనేటువంటి చేస్తాను. ఇక్కడ చూసుకుంటే చదువని వాడు అగ్నుండగు చదివిన సద సద్వివేక చతురత కలుగునంటూ ఫిఫ్త్ క్లాస్లో నుంచి అయితే ఈ పద్యం పోతన గారు రచించినటువంటి పద్యం నుంచి క్వశ్చన్ అనేటువంటిది అయితే రావడం అయితే జరిగింది. దానికి సంబంధించినటువంటి భావము ఐదు ప్రశ్నలు కూడా సులభంగానే ఆన్సర్ చేసే విధంగానే ఉన్నాయి అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు అయితే చెప్పడం అయితే జరిగింది. దాని తర్వాత కనుక చూసుకుంటే నెక్స్ట్ గద్యం కూడా సులభంగానే ఉంది. కానీ స్క్రోలింగ్ చేసేటువంటి సమయంలో కనుక చూసుకుంటే కొంత టైం అనేటువంటిది కిల్ అయింది అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు చెప్పడం జరిగింది. దాని తర్వాత పేరుకు సంబంధించినటువంటి నానార్థాలు ఏవి అనేటువంటిది క్వశ్చన్ అయితే రావడం జరిగింది. ఇది టెన్త్ క్లాస్ నుంచి అయితే మనకు రావడం అయితే జరిగింది. క్లియర్గా చూడొచ్చు. ఇక్కడ టెన్త్ క్లాస్లో మనకు పేరు అనేటువంటి దానికి సంబంధించి నామధేయము, కీర్తి, అధికము, హారము అనేటువంటివి అయితే నా నానార్థాలు అవుతాయి. నానార్థాల్లో లేనిది అడిగినట్టున్నారు, ఒకసారి చూసుకునే ప్రయత్నం అనేటువంటి చేయండి. దాని తర్వాత కనుక చూసుకుంటే ఒగ్గు అనగా నేమి అనేటువంటిది అయితే అడిగిండ్రట. ఒగ్గు అనగా అంటే డోలు, సన్నాయి, వీణ ఈ రకంగా ఇవ్వడం అయితే జరిగింది. మీకు ఈవినింగ్ వరకు వీటన్నిటికి సంబంధించి ఇంకా క్లియర్గా ఆన్సర్స్ అనేటువంటివి తెలియజేసేటువంటి ప్రయత్నం అనేటువంటిది అయితే చేస్తాను. ఖచ్చితంగా ఈవినింగ్ రెండింటికి కలిపి ఈవినింగ్కి సంబంధించి ఈ దాని తర్వాత పొద్దున వచ్చినటువంటి వాటికి సంబంధించి కూడా క్లియర్గా క్వశ్చన్స్ అన్నీ కూడా రాసి పంపిస్తారు. కాబట్టి ఎగ్జామ్ రాసినటువంటి వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే మీరు ఇందులో మిస్ అయినటువంటి క్వశ్చన్స్ ఏవైనా ఉంటే ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ చెరబండ రాజుకు సంబంధించినటువంటి పాటల సంకలనం మీద ఏమైనా అడిగిండ్రట. కత్తి పాటకు రిలేటెడ్గా ఈ క్వశ్చన్ అనేటువంటిది అడిగారు. ప్రాస నియమం లేనిది అంటూ మనకు జాతి పద్యాలు, దాని తర్వాత వృత్త పద్యాలు అనేటువంటివి ఉంటాయి కదా. ఉపజాతి పద్యాల్లో కనుక చూసుకుంటే తేటగీతి, ఆట వెలది ఉంటుంది కదా. ఆట వెలది అనేటువంటిది ఆప్షన్ ఉందట, అదే ఆన్సర్ అనేటువంటిది అయితే అవుతుంది. క్లియర్గా చూసుకోండి. నెక్స్ట్ అవ్యయం అనేటువంటి దీని నుంచి ప్రతిసారి ప్రతిరోజు ఇప్పటి నుంచి జరిగినటువంటి అన్ని ఇప్పటివరకు అన్ని జరిగినటువంటి అన్ని సెషన్స్లో కూడా మనకు ప్రశ్న అనేటువంటిది రావడం జరిగింది. అవ్యయం అనేటువంటిది దీనికి సంబంధించి లింగ వచన విభక్తి లేనిది అనేటువంటిది ఆరో తరగతిలో ఉంటుంది. దీని నుంచి అయితే క్వశ్చన్ అనేటువంటిది రావడం అయితే జరిగింది. దాని తర్వాత స్కందం అర్థం ఏమిటి, ఇది కూడా పదో తరగతి నుంచి అయితే క్వశ్చన్ రావడం జరిగింది. కొమ్మ భాగం అనేటువంటిది దీని యొక్క అర్థమవుతుంది. దాని తర్వాత దేవర్షి అని అడిగినట్టు కొంతమంది రాజేష్ అని కూడా చెప్పారు. రెండింటికి కూడా ఒకటే ఆన్సర్ అవుతుంది. దేవర్షి, దేవా ప్లస్ ఋషి, ఇది గుణసంధికి సంబంధించినటువంటి ప్రశ్న.
నెక్స్ట్ కాలుడుకు సంబంధించి ఉత్పత్తి అర్థం ఏమిటి అని అయితే అడిగిండ్రట. దాని తర్వాత పాత్రోచిత యాసను ప్రవేశపెట్టింది సామల సదాశివ అని అనుకుంటున్నాను నేను. ఇంకా క్లియర్గా వాళ్ళు క్వశ్చన్ చెప్తే కనుక ఆన్సర్ చెప్పడానికి అవకాశం ఉంటుంది. నేను కంప్లీట్గా మీకు ఈవినింగ్ వరకు వీటికి సంబంధించి ఆన్సర్స్ అందించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ బహురీ సమాసానికి సంబంధించి అన్యప్రద అన్యపద ప్రధానమైనటువంటిది ఏది అని అయితే నిర్వచనం పైన అయితే అడిగిండట. బహురీ సమాసము. కర్జంకి సంబంధించినటువంటి ప్రకృతి అడిగిండు, కార్యం అనేటువంటి దీని యొక్క ఆన్సర్ అనేటువంటిది అయితే అవుతుంది. ఇక్కడ సైకాలజీ పరంగా చూసుకుంటే మనకు కంప్లీట్గా అప్లికేషన్ ఓరియంటెడ్గా ప్రశ్నలు అనేటువంటివి అడిగినారు. ఒకటి రెండు ప్రశ్నలు తప్ప మిగతావన్నీ కూడా ఖచ్చితంగా లెందీగా ఉన్నాయి, ఖచ్చితంగా అప్లికేషన్ అనేటువంటిది ఉన్నది. కాబట్టి ఆ ఒక రకమైనటువంటి అంశం పియాజే సిద్ధాంతం నేర్చుకున్నాము అంటే మనం ఖచ్చితంగా ఆ పియాజే సిద్ధాంతానికి సంబంధించి ప్రతి విషయం మనకు అవగాహన చేసుకుంటేనే ఆన్సర్ చేసే విధంగా ఉన్నాయి అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు అయితే చెప్పడం జరిగింది. యాజ్ యూజువల్ అండి, అన్నిట్లో కూడా దాదాపుగా అట్లనే వచ్చినాయి. కొంత అప్లికేషన్ అనేటువంటిది కొన్నింటిలో ఎక్కువైంది కాబట్టి ఈ రోజు కూడా ఆ రకంగానే ఉంది అనేటువంటి అంశాన్ని అయితే చాలామంది అభ్యర్థులు చెప్పారు. పియాజే దశలపైన క్వశ్చన్ వచ్చింది. బ్రూనర్ బోధనా సిద్ధాంతము, వికాసానికి సంబంధించిన ఆప్షన్స్ ఇచ్చేసి సరికానిది ఏది అని అడిగిందట. బాలల హక్కులకు సంబంధించిన ప్రకటనకు సంబంధించినటువంటి ఐక్యరాజ్య సమితికి సంబంధించి రిలేటెడ్గా ఇయర్కి సంబంధించి అయితే ప్రశ్న అడిగిందట. వైయక్తిక భేదాల నుంచి ఒక క్వశ్చన్ వచ్చింది. ఫుల్ ఫామ్ అనేటువంటిది కూడా అడిగిందట. ఎవరికైనా గుర్తుంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. పావులాకు సంబంధించిన శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం నుంచి ఎరిక్సన్ అనేటువంటి స్టార్ట్ అయింది. ఇన్ని రోజులు అయితే ఇన్ని రోజులు జరిగినటువంటి సెషన్లో ఎరిక్సన్ సిద్ధాంతం అయితే రాలేదు, ఇవాళ అయితే వచ్చింది. కాబట్టి నెక్స్ట్ మధ్యాహ్నం కానీ రేపటి నుంచి కూడా ఖచ్చితంగా ఎరిక్సన్కి సంబంధించి రెగ్యులర్గా ప్రశ్నలు రావడానికి అవకాశం అనేటువంటిది ఉన్నది. రక్షక తంత్రాలపైన కూడా ప్రశ్న అనేటువంటిది వచ్చింది, అప్లికేషన్ ఓరియంటెడ్గా చాలా ఇబ్బంది పెట్టింది అన్నారు. పెరుగుదల వికాసానికి సంబంధించి R T I two thousand nine section ఫోర్కు సంబంధించి అయితే క్వశ్చన్ అనేటువంటిది అయితే అడిగిందట. ఇది మనకు సైకాలజీకి సంబంధించినటువంటి అంశం అండి. ఇక నెక్స్ట్ చూసుకుంటే మనకు సబ్జెక్టుల వారీగా మనం చూసినాం కాబట్టి సైన్స్ అనేటువంటిది కనుక చూసుకుంటే ఎయిత్ నైన్త్ టెన్త్ నుంచి అయితే అడిగిండట. మనకు వైరస్ వలన కలిగేటువంటి వ్యాధులు ఏవి, ఈ రకమైనటువంటి ప్రశ్నలు. కెమిస్ట్రీకి సంబంధించి న్యూటన్కి సంబంధించి రిలేటెడ్గా ఒక క్వశ్చన్, కెమిస్ట్రీకి సంబంధించి ప్రాబ్లమేటిక్గా ఒక రెండు మూడు ప్రశ్నలు అనేటువంటివి అడిగిండట. నెక్స్ట్ కనుక చూసుకుంటే ఇక్కడ మనకు ఇంగ్లీష్ పరంగా చూసుకుంటే ఇంగ్లీష్ అనేటువంటి సులభంగానే చేయగలిగినాము. కొంత ఐడియా ఉంటే ఇంగ్లీష్ పేపర్స్ అనేటువంటి సులభంగానే వస్తున్నాయి, అభ్యర్థులను ఇబ్బంది పెట్టే విధంగానైతే రావట్లేదు. ఖచ్చితంగా పరిజ్ఞానం అనేటువంటిది ఉంటే యాక్టివ్ వాయిస్ ప్యాసివ్ వాయిస్కి సంబంధించిన రూల్స్ కానీ, డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్కి సంబంధించిన రూల్స్ కానీ, ఏవీపీవీకి సంబంధించినటువంటి అన్ని అంశాలు నేర్చుకుంటే వాటికి సంబంధించి ఈజీగానే మనం ఆన్సర్ చేసే విధంగా డిగ్రీస్ ఆఫ్ కంపారిజను, దాని తర్వాత ఇన్కరెక్ట్ <coughs> వర్బ్స్ అనేటువంటివి ఏంటి, ఇన్కరెక్ట్ స్పెల్లింగు, దాని తర్వాత మనకు నెక్స్ట్ కనుక చూసుకుంటే మనకు క్వశ్చన్ ట్యాగ్ సంబంధించి ఆర్టికల్స్, ప్రిపోజిషన్స్ ఇవి రెగ్యులర్గా వస్తున్నటువంటి అంశాలు. ప్యాసేజ్ కూడా సులభంగానే వచ్చిందట ఇంగ్లీష్కి సంబంధించి. బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ ఈ రకంగా రిలేటెడ్గా అడిగిందట. క్వశ్చన్స్ ఈజీగానే ఉన్నాయి, అందులోనే ఆన్సర్స్ అనేటువంటి ఈజీగా గుర్తుపట్టే విధంగా ఉన్నాయి అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక ఫైవ్ నమూనా ఫార్మాటివ్ మూల్యాంకనంకు సంబంధించి రెగ్యులర్గా వస్తున్నది. మొన్నటి వీడియోలో నేను చెప్పినటువంటి వీడియోలో కనుక చూసుకుంటే ఏడు క్వశ్చన్స్ అనేటువంటివి ఆ ఏరియాస్ నుంచి కవర్ కావడం అయితే జరిగింది. కాబట్టి ఖచ్చితంగా రెగ్యులర్గా మీరు అప్డేట్స్ అనేటువంటి చూస్తూ ఉండే ప్రయత్నం అనేటువంటిది అయితే చేయండి. చాలామంది మెసేజ్ చేసినటువంటి వాళ్ళు కూడా ఈ రకమైనటువంటి అంశాన్ని అయితే చెప్పడం అయితే జరిగింది. కాబట్టి చూసుకునేటువంటి ప్రయత్నం అనేటువంటిది అయితే చేయండి. ఫైవ్ నమూనా ఫార్మెట్ నిర్మాణాత్మక మూల్యాంకనము, అదేవిధంగా సంకలన మూల్యాంకనము, దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే మనకు ఈ సీసీఈ పైన రెగ్యులర్గా ప్రశ్న, ఫైవ్ నమూనా, దాని తర్వాత టీఎల్ఎం, విద్యా ప్రమాణాలు, వీటి మీద ఖచ్చితంగా ప్రశ్నలు అనేటువంటివి అయితే వస్తున్నాయి. చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక మ్యాథ్స్కు సంబంధించి నాన్ మ్యాథ్స్ అభ్యర్థులు అయితే చేసే విధంగా అయితే లేదు. బయోలాజికల్ సైన్స్ వాళ్ళకైతే చాలా ఇబ్బందికరమైనటువంటి అంశం. ఈ మ్యాథ్స్ వల్ల వాళ్ళు ఎక్కువ స్కోర్ అనేటువంటి చేయలేకపోతున్నారు. ఇక నెక్స్ట్ నుంచి అయినా ఇలాంటి ఇబ్బంది పెట్టకుండా ఉంటే బాగుంటుంది. ప్రభుత్వం దీని గురించి ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం అనేటువంటిది కూడా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మ్యాథ్స్ రాకనే ఇదైతే బయోలాజికల్ సైన్స్ అనేటువంటి తీసుకున్నారు కాబట్టి మళ్ళీ మ్యాథ్స్ పెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టడం అనేటువంటి చాలా ఇబ్బందికరమైనటువంటి అంశం. అనేక అనేక ప్రాంతాల్లో కనుక చూసుకుంటే, అనేక జిల్లాల వారికి కనుక చూసుకుంటే దూర ప్రాంతాల్లో సెంటర్స్ అనేటువంటి కేటాయించారు కాబట్టి అట్లా కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా అభ్యర్థులను ఇబ్బంది పెడుతున్నటువంటి అంశాలు. ఖచ్చితంగా వీటిని పరిగణలోకి తీసుకోవాలి ప్రభుత్వం. మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ నుంచి కనుక చూసుకుంటే ఇలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. ఈవినింగ్ వరకు మీకు క్లియర్గా ప్రతి అంశాన్ని కూడా క్వశ్చన్స్ వాటికి సంబంధించిన ఆన్సర్ కూడా అందించేటువంటి ప్రయత్నం అనేటువంటి చేస్తాను. Okay friends, bye, take care, జై హింద్.